రేపే ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు అఖండ రాజయోగం అనేది పట్టబోతుంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు ఇప్పుడు మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి దేని గురించి కూడా ప్రెజర్ పెట్టుకోకండి. ఏదైతే మంచిగా అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. కాబట్టి ఎక్కువగా ప్రెషర్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పుడు బాగా కాలం కలిసి వస్తుందనే చెప్పవచ్చు. అసలు రేపే ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నాడు ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో, అసలు వీరికి ఏ విషయాల్లో మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయో, అసలు ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయంలోనే వీరికి ఇంతటి అదృష్టం అనేది ఎలా వచ్చిందో, వీటిని మీరు ఎలా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో మీరు చూస్తారు, అసలు మీకేం జరగబోతుందో, ఎలా ఉండబోతుందో, ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోనైతే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు మా వీడియోస్ అన్నీ కూడా మీరు ఈజీగా చూడగలుగుతారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతుంది. ఈ రాశి జాతకులకి ఇప్పుడు అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వారి ఆరోగ్యపరంగా ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరేమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. ఈ వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా ఇప్పుడు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పాలి. అలానే ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, అక్కడే సెటిల్ కావాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పాలి. ఈ రాశి వారికి ఇప్పుడు బాగా కాలం కలిసి వస్తుంది. అంటే ముఖ్యంగా గతంలో మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే వేరే కారణాల వల్ల మీరు విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకు అయితే వెళ్ళగలుగుతారు. అక్కడే మంచిగా సెటిల్ కూడా కాబోతున్నారు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఏంటంటే ఇప్పుడు బాగా కాలం కలిసి వస్తుందని చెప్పవచ్చు. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని ఇప్పుడు తప్పకుండా చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఉన్న గొడవలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఉన్న అపార్థాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీకు వచ్చే అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. అసలు వీరికి ఎలాంటి అదృష్టం పట్టబోతుందో కూడా చూద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పుడు బాగా మార్పులు అనేవి చూడబోతున్నారు. వీలైనంత వరకు కూడా మీరు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండడానికి మీరు ప్రయత్నం చేయాలి. డబ్బు పరంగా అయితే మీరు డబ్బు అనేది బాగానే సంపాదిస్తారు. ఎందుకంటే అంత బాగా మీరు మీకు ఇచ్చిన ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేయగలుగుతారు. ఆ స్ట్రెస్తో మీరు మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేయగలుగుతారు. కాబట్టి డబ్బు అనేది మీకు బాగానే సంపాదించగలుగుతారు. ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. డబ్బుకి ఎటువంటి లోటు కూడా అస్సలు కనిపించదు కాబట్టి అంతా కూడా మంచే జరుగుతుంది. మీరు ఏవైతే కొనుగోలు చేసుకోవాలనుకున్నారో అవన్నీ కూడా ఇప్పుడు మీరు ఈ సమయంలో కొనుగోలు చేసుకోగలుగుతారు. గతంలో ఆగిపోయిన కొన్ని కొన్ని పనులు ఇప్పుడు మొదలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అంటే ముఖ్యంగా గతంలో ఏవైతే పనులు చేయాలని అనుకున్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల, అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేకపోతే బంధువుల కారణంగా కానీ, లేకపోతే ఎవరి కారణంగా అన్నా సరే మీరు ఏవైతే పనులు చేయాలని ఆపేశారో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. మీరు ఏ కొత్త పనులు మొదలుపెట్టినా అందులో లాభాలే తప్ప ఎటువంటి నష్టం అనేది కూడా అస్సలు పెద్దగా కనిపించడం లేదు. లాభం అనేది మీరు ఎక్కువగా చూడబోతూ ఉన్నారు. లాభం అనేది బాగానే రాబోతుంది. కాబట్టి మీరు డబ్బుల గురించి ఏమాత్రం కూడా ఆలోచించకండి. బిజినెస్ పరంగా కూడా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ సమయంలో మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోగలుగుతారు. విద్యార్థులు కూడా ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. విద్యార్థులకు విదేశాలకు వెళ్ళి అయితే బాగా చదువుకోగలుగుతారు. ఎంతో కాలం నుంచి సంతానం కలగడం లేదని బాధపడేవారు కూడా సంతాన యోగం అనేది కూడా ఈ సమయంలో బాగా కనిపిస్తూ ఉంది. అలానే మీరు ఏమైనా గృహ నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తున్న వారు కూడా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేసుకోగలుగుతారు. ఎంతో కాలం నుంచి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగాలు రావడం లేదు, మీరు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో మీ ప్రయత్నం మాత్రం ఆపకండి, ప్రయత్నం చేయండి. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉండండి. అప్పుడు మీరు ఖచ్చితంగా జాబ్ అనేది అయితే మీరు పొందగలుగుతారు. రిలేషన్స్ అనేవి కూడా ఎక్కువగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కొత్త కొత్త స్నేహితులు అనేవారు మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి కారణంగా కొన్ని కొన్ని విజయాలు అనేవి సాధించబోతూ ఉన్నారు. ఎందుకంటే వారు మీకు ప్రతి విషయంలోని కూడా సలహాలు ఇస్తారు కాబట్టి వాటి కారణంగా కొంచెం విజయాలు అనేవి సాధించబోతూ ఉన్నారు. ఆ విషయం ఈ విషయం అని ఏమీ లేదండి, ప్రతి విషయంలోని కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పుడు బాగా అదృష్టం అనేది కలిసి వస్తుందని చెప్పవచ్చు. అలానే మీరు ఏమైనా బిజినెస్ పరంగా కానీ లేకపోతే ఏమైనా వ్యాపారాల పరంగా స్టార్ట్ చేయాలన్న ఆలోచన చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోగలుగుతారు. మీకు ఇక మీ జీవితం గురించి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. అన్ని విధాలుగా మంచి మంచి ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. పెళ్ళిళ్ళు జరగడంలో అనుకునేవారు కూడా పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఆల్మోస్ట్ మీకు మంచి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఉన్న గొడవలన్నీ కూడా దూరం అయిపోతాయి, ఉన్న అపార్థాలన్నీ కూడా దూరం అయిపోతాయి. కానీ ఈ అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. మీ జీవితాన్ని ఎలా మార్చుకోవాలో అలా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అదృష్టం ఇప్పుడు మీ చేతిలోనే ఉంటుంది కాబట్టి ఏ విధంగా మీ జీవితం మారుతుందని మీరు కోరుకున్నారో అలా మార్చుకోవడానికి వీలైనంత వరకు కూడా ప్రయత్నం చేయండి. అప్పుడు మీ జీవితం అనేది మారుతుందని చెప్పవచ్చు. అంతా కూడా అదృష్టమే కలిసి వస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని విధాలుగా కూడా ఇప్పుడు వీరు ఫలితం అనేది చూడబోతూ ఉన్నారు. అలానే మీరు ఏమైనా గృహ నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే మీరు పూర్తిగా చేసేస్తారని చెప్పవచ్చు. ఖచ్చితంగా లాభాలు అనేవి కూడా అధికంగానే పొందబోతున్నారు. విద్యార్థులకు అనేది ఈ సమయం అనేది బాగా కలిసి రాబోతూ ఉంది. మీరు ఈ సమయంలో బంగారం కొనుగోలు చేసే అవకాశం అనేది కూడా అధికంగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి జాతకులు ఈ సమయం అనేది అన్ని విధాలుగా కూడా కనిపిస్తూ ఉంది. ఈ వృశ్చిక రాశి జాతకులు ఈ సమయం అనేది అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది కాబట్టి మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. దేని గురించి కూడా అతిగా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎక్కువగా ప్రెషర్ పెట్టుకోవడం కూడా మంచిది కాదు. ఉద్యోగపరంగా కానీ చదువు పరంగా కానీ ఏ విషయంలోనన్నా సరే మీ గతంలో ఏదైతే ప్రెషర్ ఉందో దాన్ని అంతా కూడా పూర్తిగా తొలగించుకోవడానికి అయితే మీరు ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది. ప్రెషర్ అంతా కూడా పూర్తిగా తొలగిపోతేనే కాన్సన్ట్రేషన్తో ముందడుగు వేయగలుగుతారు, కాన్సన్ట్రేషన్తోనే ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పవచ్చు. మీరు చేయాలనుకున్న అన్ని పనులు కూడా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా పూర్తి చేసుకోకుంటారు. మీరు ఏమన్నా బిజినెస్ పరంగా ఏమన్నా వ్యాపారాలకు సంబంధించి కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలన్న ఆలోచన ఉన్నా సరే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా లాభాలు అనేవి అధికంగా చూస్తారని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరిలోని కూడా మీకు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపును కూడా సంపాదించుకుంటారని చెప్పవచ్చు. అలానే ఇక ఈ వృశ్చిక రాశి వారు ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఆరోగ్యం అనేది కూడా వీరికి చాలా బాగుంటుందని చెప్పాలి. ఓకే అండి, చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.